మెదక్ జిల్లా నర్సాపూర్లో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల గారడి, 6 అబద్ధాలు, 66 మోసాల పేరుతో కాంగ్రెస్ ఏడాది పాలనా వైఫల్యాలపై భారతీయ జనతా పార్టీ సమావేశం నిర్వహించారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మురళీ యాదవ్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. నియోజకవర్గ పరిధిలోని వివిధ గ్రామాల నుండి వచ్చిన కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చిందన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, బీజేపీ. భారత్ మాతా కీ.
నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి నర్సాపూర్ వేదికగా స్వయాన రేవంత్ రెడ్డి వచ్చి ఈ సభలో ఒక ముచ్చట చెప్పిండు. ఏమని చెప్పిండు? ఈ జిల్లాను చార్మినార్ రోడ్లో కలుపుతానని చెప్పిండు. ఇక్కడ ఎందుకు జరిగింది సభ? ఈ సభలో, నర్సాపూర్ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సభ నుంచి మేము సవాల్ విసురుతా ఉన్నాం. చార్మినార్ రోడ్లో కలుపుతామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు, ఉద్యోగులు అందరూ కూడా నీకు ఓటేస్తే ఇలా నువ్వు అధికారంలోకి వచ్చినావు. చార్మినార్ రోడ్లో ఎందుకు కలపలేమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిజాం దక్కన్ షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ చేస్తానన్నాడు, ఎంతవరకు వచ్చిందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా నర్సాపూర్ నియోజకవర్గంలో కూడా మెదక్ నియోజకవర్గం లాగానే ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఏకకాలంలో ఇద్దరు ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గం నుంచి పద్మాదేవేందర్ రెడ్డి, పద్మారెడ్డి ఒక అఫీషియల్ ఎమ్మెల్యే, దేవేందర్ రెడ్డి అన్అఫీషియల్ ఎమ్మెల్యే. ఇప్పుడు మెదక్లో రోహిత్ రావు అఫీషియల్ ఎమ్మెల్యే, హనుమంతరావు అన్అఫీషియల్ ఎమ్మెల్యే. ఇక్కడ కూడా సునీతారెడ్డి గారు అఫీషియల్ ఎమ్మెల్యే అయితే అన్అఫీషియల్ గా కాంగ్రెస్ నుంచి పోటీ చేసినటువంటి ఆవుల రాజిరెడ్డి కూడా అయినా కూడా ఒక ఎమ్మెల్యే లాగానే ప్రవర్తిస్తా ఉన్నాడు. ఇది ఎక్కడి న్యాయం, ఇది ఎక్కడి ధర్మం అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఈ విధంగా అవినీతి పాలన, అబద్ధాల పుట్ట, 6 గ్యారంటీలు, 66 మోసాలు, మరి ఈ మోసాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని గద్దెదించక తప్పదని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా వాళ్ళ పదవులు కాపాడుకోవడానికి మరి ఎక్కువ రోజులు ఈ 365 రోజుల్లో సుమారు 35-40 రోజులు మీరు ఢిల్లీ పర్యటనకే పరిమితమైన.
రకరకాల మోసాలతో కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఏం చేసిందో మనందరికీ తెలుసు. ఇవాళ గ్రామాలలో చర్చ జరుపుకుంటారు. గత ప్రభుత్వం చేసిన తప్పులనే ఇవాళ రేవంత్ రెడ్డి రాష్ట్రం నుంచి కూడా జిల్లా నుంచి ఛార్జ్షీట్ కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి మనం గ్రామాలలో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇవన్నీ అమలు చేయంగా మళ్ళా గంగెద్దులాగా లేకపోతే ఇంకో కార్యక్రమాలు. కాబట్టి మనకి ఇంకా చాలా సమయం ఉంది. మనం అందరం కూడా గ్రామ పంచాయతీ ఎన్నికలు దగ్గర పడుతున్నాయి కాబట్టి మనం అందరం కూడా మన కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మనం అప్రమత్తంగా ఉండి ప్రతి అంశాన్ని నిలదీయాల్సిందిగా కోరుతున్నాం. కాబట్టి సమయం ఎక్కువ లేదు, చాలా కాలాతీతమైంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా అందరూ రెండు రెండు నిమిషాలు
ఎన్నో గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఎన్నో విధాలుగా విమర్శించి మరి 6 గ్యారంటీలు 66 మోసాల పేరుతో ఈరోజు కాంగ్రెస్ పరిపాలిస్తుంది. కాబట్టి మరి కాంగ్రెస్ మోసపూరితమైన పరిపాలనను మనము ప్రజలకు దగ్గరికి చేయాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాం. మరి కాంగ్రెస్ పరిపాలన విధానాన్ని బీజేపీ కార్యకర్తలంతా కూడా తమ తమ గ్రామాలలో మరి వీరు ఇచ్చిన హామీలు ఏంటిది, వీళ్ళు నెరవేర్చిన ఏమున్నాయి అనే దాని మీద మనము బీజేపీ ప్రతి కార్యకర్త కూడా ప్రశ్నించవలసిన సమయం వచ్చింది. మనము బీజేపీ కార్యకర్తలకు అందరికీ నేను ఒకటే నమస్కరిస్తూ మరి గ్రామ గ్రామాన మనము పెద్ద ఎత్తున ఉద్యమిస్తూ ఈ 4 సంవత్సరాలు మనం పోరాటం చేసినట్టయితేనే మనము ప్రభుత్వము ఈ మోసపూరిత పరిపాలన, బీఆర్ఎస్ పరిపాలన ఇంతకుముందు మోసం చేసింది. మరి బీఆర్ఎస్ చూసిండ్రు, ఇవాళ కాంగ్రెస్ కూడా చూస్తున్నారు. మరి తర్వాత అవకాశం మనకే ఉంది కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పైన పోరాటం చేసి వారి మోసపూరిత మాటలను ఎప్పటికప్పుడే ప్రజలకు తెలియజేస్తూ ప్రజలకు న్యాయం చేస్తూ ప్రజల వైపు మనం అందరం ఉంటూ మరి ముందుకు సమయం ఇవ్వలేదు, 2 నిమిషాలని చెప్పి కాబట్టి నేను.